అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ పార్టీ Ongole MP Magunta Srinivasulu Reddy గారు రాజీనామా చేశారు. ఈరోజు మార్నింగ్ ఆయన ఒంగోలులో తన ఇంటి దగ్గర ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. ఆత్మగౌరవంతో ఉన్నామని, ఆత్మాభిమానంతో ఉన్నామని, ఏమాత్రం అహంకారంతో తాము లేమని, ఆత్మాభిమానం ఆత్మగౌరవం దెబ్బతిన్న చోట అస్సలు ఉండలేమని, కొన్ని అనివార్య కారణాల వలన ఆ పార్టీ నుంచి బయటకు వస్తున్నామని, వచ్చే ఎన్నికల్లో తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డి ఒంగోలు ఎంపీగా పోటీ చేయబోతున్నారని మాగుంట శ్రీనివాసులురెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పిన అంశం సారాంశం. సో ఇది అంటే మాగుంట గారు ప్రెస్ మీట్ పెడతారు, మాగుంట గారు కూడా వైసీపీ నుంచి బయటకు వచ్చేస్తారని ఎప్పటి నుంచో ఎక్స్పెక్ట్ చేసాం. మన ఛానల్లో అనేక వీడియోస్ చేసాం, చాలా మీడియాలు చేస్తూనే ఉన్నాయి. మాగుంట గారు వైసీపీ రాజీనామా చేస్తారని ఎప్పటి నుంచో అనుకుంటుంది. ఇదేమి బ్రేకింగ్ న్యూస్, షాకింగ్ న్యూస్ కాదు. చాలా ఛానల్స్ చెప్పాయి, మనం కూడా చెప్పాము, ఆయన బయటకు వచ్చేస్తారని ఊహించింది. అయితే వాళ్ళ అబ్బాయిని తెర మీదకి తెచ్చారు. అయితే ఇక్కడ చాలామందికి డౌట్ ఏంటంటే అసలు మాగుంట శ్రీనివాసులురెడ్డి గారి బలం ఎంత, ఆయన వైసీపీకి రాజీనామా చేయడం వల్ల ఆ పార్టీ కోల్పోయే ఓట్లు ఎన్ని, మాగుంట శ్రీనివాసులురెడ్డి గారు నెక్స్ట్ భవిష్యత్తు ప్రణాళిక ఏమిటి, ఇదే చాలామందిలో అనుమానాలు. సో నాకున్న డెప్త్ సమాచారం ద్వారా, నాకు వాళ్ళకి ఉన్న పరిచయం కావచ్చు, నాకు ఆ జిల్లాలో ఉన్న బలమైన నెట్వర్క్ కావచ్చు, బలమైన పొలిటికల్ నాలెడ్జ్ ఆ జిల్లా మీద ఉన్న గ్రిప్తో కావచ్చు, ఉన్నది ఉన్నట్టు ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పేస్తాను. ఒకటి, మాగుంట శ్రీనివాసులురెడ్డి గారి భవిష్యత్ ప్లానింగ్ ఏంటంటే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడానికే చర్చలు జరుగుతున్నాయి. టీడీపీలోకి వెళ్ళడానికి ఆల్మోస్ట్ డిసైడ్ అయ్యారు. టీడీపీ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కూడా అక్కడ అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా ఒంగోలు ఎంపీగా ఎవరైనా స్ట్రాంగ్ క్యాండిడేట్ కోసం వాళ్ళు కూడా చూస్తున్నారు. కరెక్ట్గా అదే టైంలో మాగుంట గారు గత ఎన్నికలకు ముందు కరెక్ట్గా ఇదే టైంలో ఆయన 2019 మార్చి 11వ తేదీన ప్రెస్ మీట్ పెట్టి నేను టీడీపీకి రాజీనామా చేస్తున్నాను, వైసీపీలోకి వెళ్తున్నాను అని చెప్పారు. 2019 మార్చి 11. సో అక్కడ కరెక్ట్గా 5 సంవత్సరాల తర్వాత 2024 ఫిబ్రవరి 28న ప్రెస్ మీట్ పెట్టి నేను వైసీపీకి రిజైన్ చేస్తున్నాను అంటే 5 సంవత్సరాలే ఆయన వైసీపీలో ఉండగలిగారు. సో ఆయన టీడీపీలోకి వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. యాక్చువల్లీ ఆయనకు రిస్క్, ఆ విషయం మాగుంట గారికి కూడా బాగా తెలుసు. ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళడం ఆయనకు రిస్కే. ఎందుకంటే ఒంగోలు పార్లమెంట్ అనేది టీడీపీకి అంత స్ట్రాంగ్ ప్లేస్ కాదు.
కానీ వైసీపీ మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది. వైసీపీ మీద అన్ని వర్గాల్లో కూడా వ్యతిరేకత ఉంది. సో గత ఎన్నికల్లో విపరీతమైన వేవ్ ఉంది కానీ వైసీపీకి ఇప్పుడు సాధారణ వర్గాలు కూడా, జగన్మోహన్ రెడ్డి గారిని గుడ్డిగా నమ్మిన వర్గాలు కూడా ఆ పార్టీని నమ్మట్లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ పార్టీ ఎక్కడ గెలవదు. సో వైసీపీ అధికారంలోకి రాదు. టీడీపీ జనసేన పొత్తుంది కాబట్టి ఒంగోలు ఎంపీ సీట్ కూడా మేము గెలిచే అవకాశం ఉంది అని వాళ్ళ అబ్బాయిని రాజకీయాల్లోకి దించుతున్నారు. ఇది మాగుంట గారికి కూడా రిస్కే, ఎందుకంటే వాళ్ళ అబ్బాయిని మొదటిసారిగా రాజకీయాల్లోకి దించుతున్నప్పుడు ఖచ్చితంగా గెలిచే ప్లేసే ఉండాలనుకుంటారు. ఫస్ట్ ఆప్షన్ ఒంగోలు ఎంపీ వాళ్ళ అబ్బాయికి, లేని పక్షంలో మార్కాపురం ఎమ్మెల్యే సీటు టీడీపీ నుంచి. ఈ రెండిట్లో 90% ఒంగోలు ఎంపీగానే పోటీ చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ ఒంగోలు ఎంపీ పొత్తుల్లో భాగంగా బీజేపీకి ఇవ్వాల్సి వస్తే అప్పుడు మార్కాపురం ఎమ్మెల్యే సీటు నుంచి పోటీ చేయబోతున్నారు. అయితే ఇప్పుడు మాగుంట ఫ్యామిలీ అంటారు కదా, వాళ్ళు ఏమైనా ఒంగోలు పార్లమెంట్ పరిధిలో కానీ ప్రకాశం జిల్లాలో కానీ వాళ్ళు ఏమైనా చేశారా? ఏమీ చేయలే. అందులో ఏమీ అనుమానమే లేదు. అసలు చెయ్యాలంటే చాలా అవకాశం ఉంది. ఒంగోలు ఎంపీగా పనిచేసిన వ్యక్తి చెయ్యాలి అంటే ఎంతో చేయొచ్చు. ఒంగోలు పార్లమెంటు పరిధిలో 1.5 లక్షల ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి ఉంది. అద్భుతమైన భూములు అవన్నీ కూడా. అలాగే అక్కడ ప్రకృతి వనరులు ఎక్కువ. అలాగే అక్కడ స్కోప్ ఉంది, పని చేయడానికి నిరూపించుకోవడానికి స్కోప్ ఉంది. ఆ పశ్చిమ ప్రకాశం, ఎర్రగొండపాలెము, గిద్దలూరు, మార్కాపురం, కనిగిరి, దర్శి అవన్నీ కూడా డ్రాట్ ఏరియాస్, వర్షాభావం తక్కువ ఉండే ప్రాంతాలు, ఉపాధి లేక వలసలు వెళ్ళిపోయే ప్రాంతాలు, అక్కడ పరిశ్రమలు లేక నీళ్లు లేక బతుకులు ఇంకా అనాగరికత మధ్య వెనుకబడిన ప్రాంతాలు. సో అటువంటి చోట చెయ్యాలే కానీ ఒంగోలు ఎంపీకి చెయ్యాలే కానీ ఎంత వర్క్ అయినా ఉంటుంది, వాళ్ళు ఏదైనా చేయొచ్చు. కేంద్రం నుంచి ప్రత్యేకమైన నిధులు తీసుకురావచ్చు, కేంద్రం నుంచి ప్రత్యేకమైన ప్రాజెక్టులు తీసుకురావచ్చు. ఆ నిమ్జ్ ఎప్పుడో 2011లో ఇదే మాగుంట శ్రీనివాసులురెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉన్నప్పుడు 2011లో నిమ్జ్ ప్రకటించారు కనిగిరి పామూరులో. ఇప్పటికే అది అవల, దానికి ఇప్పటికీ కొబ్బరికాయ కొట్ల. సో అటువంటివి చేయొచ్చు. లేదా దొనకొండలో పారిశ్రామిక వాడ చేయొచ్చు, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయొచ్చు, జాతికి అంకితం చేయొచ్చు, ఇలా చాలా ఉన్నాయన్నమాట. కానీ ఆయన చేసింది ఏమీ లేదు. ఏదో వాటర్ ట్యాంకర్లు ఉంటాయి రెడీగా, ఒక కాన్స్టిట్యున్సీ మొత్తం మీద ఒక 15 వాటర్ ట్యాంకర్లు ఉంటాయి. ఎనీ టైం ఎవరికైనా కావాలంటే నీళ్లు పంపిస్తారు. అటు గిద్దలూరు, మార్కాపురం, ఎర్రగొండపాలెం కొన్ని ఏరియాస్, ఒంగోలులో కొన్ని ఏరియాస్, అలా వాటర్ ట్యాంకర్లతో వాటర్ సప్లై చేస్తారు. అలాగే వాళ్ళని నమ్ముకున్న ఫ్యామిలీస్ ఒక 2-3 వేల కుటుంబాలు ఉంటాయి మాగుంట ఫ్యామిలీ నమ్ముకున్న ఫ్యామిలీస్ పార్లమెంట్ మొత్తం మీద. సో వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా వెళ్తే సాయం చేయడం, పని చేసి పెట్టడం అటువంటివి చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి కొంత ఓట్ బ్యాంక్ ఉంది ఒంగోలు అసెంబ్లీ పరిధిలోను, అలాగే గిద్దలూరు, కనిగిరి, దర్శి, మార్కాపురం ఈ ప్రాంతాల్లోనూ వాళ్ళ సామాజిక వర్గంలో దాదాపుగా మొత్తం వాళ్ళ సొంత ఓట్ బ్యాంక్ అయితే మాత్రం ఒక 40 నుంచి 50 వేలు ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఉంటుంది అంటే ఏ రాజకీయ నాయకుడికి అంతకన్నా ఎక్కువ ఓట్ బ్యాంక్ ఉండదు, సొంత ఓట్ బ్యాంకు. సో ఆ ఓట్ బ్యాంకు సంపాదించుకోవడం అంటే మామూలు విషయం కాదు. సో వాళ్ళకంటూ సొంత ఓట్ బ్యాంకు మా ఒంగోలు పార్లమెంట్ మొత్తం మీద ఒక 40 నుంచి 50 వేలు సొంత ఓట్ బ్యాంక్ అయితే ఉంటుంది. సో వాళ్ళతో పాటు ఆ ఓట్లు తిరుగుతాయి. సో అయితే నాకు బాగా గుర్తు, 2019 ఆయన టీడీపీకి రిజైన్ చేసి వైసీపీలోకి జాయిన్ అయినప్పుడు ఒక మాట అన్నారు, నాకు కాంగ్రెస్ పార్టీ అంటే బాగా ఇష్టం, నేను తెలుగుదేశం పార్టీలోకి వచ్చాను. ఆయన 2014లో టీడీపీకి వచ్చారు. అంటే ఆయన 2014లో టీడీపీకి వచ్చారు, 2019లో వైసీపీలోకి వచ్చారు. సో ఆయన 5 ఏళ్ళు టీడీపీలో గడిపారు, 5 ఏళ్ళు వైసీపీలో గడిపారు. రెండు పార్టీలు ఆయనకు నచ్చలేదన్నారు. మరి ఇప్పుడు మళ్ళీ టీడీపీలోకి వెళ్ళబోతున్నారు. ఆయన అన్న మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. ఆయన ప్రెస్ మీట్కి నేను కూడా అప్పుడు అటెండ్ అయ్యాను. ఆయన ఏమన్నారంటే, నాకు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇష్టము, కాంగ్రెస్ పార్టీ లేదు కాబట్టి నేను తప్పనిసరి పరిస్థితుల్లో వైసీపీలోకి వెళ్లాల్సి వస్తుంది, ఈ ప్రాంతంలో టీడీపీకి బలం లేదు, తెలుగుదేశం పార్టీ సింబల్తో పోటీ చేస్తే ఈ ప్రాంతంలో గెలవలేము, సో గెలవలేమని తెలిసి నేను చంద్రబాబు గారికి చాలాసార్లు చెప్పాను, ఇక్కడ పరిస్థితి మారాలి, వెలుగొండ పూర్తి చేయాలి, పరిశ్రమలు రావాలని నేను చాలాసార్లు చెప్పాను, అయినా ఆయన వినలేదు, కార్యకర్తలను పట్టించుకోలేదు, ఈ ప్రాంతాన్ని పట్టించుకోలేదు, కాబట్టి ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో వైసీపీ వేవ్ ఉంది, రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కోరుకుంటోంది, సో అందుకని మా ఫ్యామిలీకి వైఎస్ ఫ్యామిలీకి ఉన్న రిలేషన్స్ నేపథ్యంలో నేను అటు వెళ్తున్నానని చాలా స్పష్టంగా చెప్పారు అప్పుడు. ఎందుకంటే నేను అప్పుడు అక్కడ ఉన్నాను, ఆ వీడియో కూడా అప్పుడులో తీసుకున్నాను, ఆ వార్త అంతా అప్పుడులో నేను రాసింది, అంటే నాకు బాగా గుర్తున్నాయి ఆయన అప్పుడు అన్న మాటలు. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ మాటలు చెప్పారు. అంటే 5 ఏళ్లలోనే ఆయన అభిప్రాయం మారిపోయింది. సో వాళ్ళ అబ్బాయిని ఒంగోలు ఎంపీగా పోటీ చేయించాలి అనుకుంటున్నప్పుడు వైసీపీ సీటు ఇవ్వలేదు కాబట్టి ఆయన పార్టీ మారారన్నది నిజం. వైసీపీ ఆయనకు సీటు ఇవ్వలేదు కాబట్టే ఆయన ఆత్మాభిమానం దెబ్బతిన్నది, ఆత్మగౌరవం దెబ్బతిన్నది అనే మాట నిజం. సో వాళ్ళకున్న ఓట్ బ్యాంక్ మొత్తం మరి టీడీపీకి, అదే వాళ్ళు ఏ పార్టీకి వెళ్తే ఆ పార్టీకి వస్తారా, లేదంటే దానిలో కూడా కొన్ని కొసర్లు ఉంటాయా అనేది చూడాలి. సో అయితే ఓవరాల్గా మాగుంట ఫ్యామిలీ మాగుంట ఫ్యామిలీ అని అంటారే తప్ప అక్కడ వాళ్ళు చేసిందేమీ లేదు, చేసిందేమీ ఉండదు కూడా, మాటలు మాత్రమే చెప్తారు. సో ఇంకా ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే వాళ్ళు గ్రామాల వారీగా, మండలాల వారీగా ఎక్కడెక్కడ ఏమేం చేశారో కూడా మనం చెప్పుకోవచ్చు. Thank you.